కూర్చోండి, మీరు కూర్చోండి. రాయదుర్గం పట్టణ ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే. 29/9/2024 తారీఖున రాయదుర్గం వాస్తవ్యుడు కొల్లప్ప సన్నాఫ్ సన్నప్ప, ఇతను రాయదుర్గం మున్సిపల్ ఆఫీస్లో నైట్ వాచ్మెన్గా పనిచేస్తూ ఉంటాడు. అలాగే రాయదుర్గం పరిసర ప్రాంతాల్లో రీల్స్ కూడా తీస్తూ ఉంటాడు. ఇతను 29వ తారీఖున 1 గంట నుంచి కనిపించకుండా పోయినాడు. ఆ తర్వాత 4 గంటలప్పుడు అతని ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ కావడం జరిగింది. దానితో అతని బంధువులు భయాందోళనలకు గురి అయి పరిసర ప్రాంతాల్లో వెతకడం ప్రారంభించినారు. ఆ మరుసటి రోజు అనగా 30వ తారీఖున అతను రీసెంట్గా పెట్టిన రీల్స్ను చూసి ఆ రీల్స్ తీసిన ప్రదేశము రాయదుర్గం పట్టణంలోని గౌడా లేఅవుట్లో గల జగనన్న కాలనీదిగా గుర్తించి అక్కడ పోయి వెతకటం జరిగింది. ఆ క్రమంలో సన్నప్ప శవము అక్కడ ఒక కన్స్ట్రక్షన్లో ఉన్న ఇంటిలో కనుగొనబడటం జరిగింది. ఆ శవం పూర్తిగా కుళ్ళిన స్థితిలో ఉండింది. అదే కాకుండా అతని స్కూటీ కూడా ఆ పరిసర ప్రాంతాల్లోనే కనుగొనడం జరిగింది. దానితో వాళ్ళు 30వ తారీఖున మాకు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. 1వ తారీఖున ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. 1వ తారీఖున ఇచ్చిన ఫిర్యాదు మేరకు మా ఎస్పీ గారి సూచనల మేరకు, ఆదేశాల మేరకు వారి స్వీయ పర్యవేక్షణలో మా ఇన్స్పెక్టర్ గారు జయనాయక్, మా ఎస్ఐ వలి, ఇంకా మా సిబ్బంది దీన్ని సీరియస్గా తీసుకొని, ఛాలెంజ్గా తీసుకొని దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఛేదించాలనే ఉద్దేశంతో దర్యాప్తు చేయడం జరిగింది. ఈ దర్యాప్తులో అన్ని రకాలుగా సాంకేతికంగా అన్ని రకాల సహాయ సహకారాలను తీసుకొని ఈ కేసును ఛేదించడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా ఈ దినం అనగా 7/10/2024 తేదీన మధ్యాహ్నం ప్రాంతంలో ఇద్దరు ముద్దాయిలను అరెస్టు చేయడం జరిగింది. ఒకతను పవన్ కుమార్, రెండవ వ్యక్తి మధుసూదన్. వీళ్ళిద్దరు కూడా రాయదుర్గం పట్టణ వాస్తవ్యులే. వీళ్ళ దగ్గర నుంచి నేరస్థలమునకు నేరానికి ఉపయోగించిన రాయి, అలాగే సన్నప్ప దగ్గర నుంచి తీసుకెళ్లిన సెల్ ఫోను వీటిని అన్నింటినీ కూడా స్వాధీనం పరచుకోవడమైనది. అంతేకాక రీల్స్లో కనిపించిన అనుమానాస్పదంగా కల్పించిన వారి నీలిరంగు స్కూటీని కూడా సీజ్ చేయడం జరిగింది. వీరిని రేపు కోర్టు ముందు హాజరుపరుస్తాం. దీనికి ముఖ్య కారణం ఏమనగా సన్నప్ప అలాగే ఈ ముద్దాయిలు ఇద్దరు మిత్రులు. వీళ్ళు మిత్రులుగా ఉండి ఈ పవన్ కుమార్ ఇంతకుముందు వాలంటీర్గా ఉద్యోగం చేసేవాడు. ఆ ఉద్యోగం పోయిన తరువాత ఎలాంటి ఉద్యోగం లేకుండా చిల్లర మల్లరగా తిరుగుతూ కొల్లప్పతో పరిచయమై కొల్లప్ప దగ్గర ఏదైనా ఉద్యోగం తీసివ్వమని, మున్సిపల్ ఆఫీస్లో ఏదైనా ఉద్యోగం తీసివ్వమని కోరడం జరిగింది. ఆ కోరడంలో భాగంగా కొంత మొత్తం కూడా కొల్లప్పకు చెల్లించడం జరిగింది. అంతేకాకుండా ఇతర అలవాట్ల వల్ల కూడా వచ్చిన భేదాభిప్రాయాల వలన ఈ హత్య 29వ తారీఖున సుమారు 4 గంటల ప్రాంతంలో గౌడా లేఅవుట్లోని జగనన్న కాలనీలో జరిగింది.